Hi friends, welcome back to my channel అండి. అందరూ బాగున్నారండి. ఈరోజు ఇప్పుడు మనం vizag రైల్వే స్టేషన్లో ఉన్నామండి. araku వెళ్ళడానికి ఈ స్పెషల్ విస్టాడోమ్ కోచ్లో వెళ్తున్నాండి. ఇది vizag కిరండోల్ ప్యాసింజర్. దీనికి రెండు బోగీలు స్పెషల్ vistadome Coach పెట్టండి. ఇదే ఆ కోచ్ అండి. ఎందుకంటే ఇది దీని స్పెషాలిటీ ఏంటంటే మీరే చూస్తున్నారండి. చూసండి, ఇది గ్లాస్ ట్రైన్. ఇది వ్యూ చూడడానికని రెండు స్పెషల్ బోగీలు వేసారండి. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది, అదిరిపోతుంది, అదిరిపోతుంది చంద్రం. చూసారండి, ట్రైన్ అయితే బయలుదేరింది. మర్రిపాలెం రైల్వే స్టేషన్కి వచ్చాము. ఇప్పుడు
ట్రైన్ అయితే ఒక గంట లేట్ అండి. ట్రైన్ ఇప్పుడే బయలుదేరింది. టైం ఇప్పుడు 7:45 అండి, గంట లేటు. <laughs>
ఈ స్పెషల్ కోచ్ విస్టాడోమ్ కోచ్కి అండి టికెట్ నేను ఒక రోజు ముందు తత్కాల్లో బుక్ చేసుకుంటే నాకు 1050 రూపాయలు పట్టిందండి. ఇది జనరల్లో అయితే మీకు అరౌండ్ 700 రూపీస్ పడుతుందండి. జనరల్లో దొరకడం చాలా చాలా కష్టం. మీకు at least well in advance ఒక నెల ముందు 2 నెలల ముందు బుక్ చేసుకోవాలంటండి. నేనైతే తత్కాల్లో బుక్ చేశాను కాబట్టి నాకు రేటు 1050 రూపీస్ పట్టిందండి. ఇది ఈ స్పెషల్ ట్రైన్ ఎందుకంటే దీనికి ఆ స్పెషల్ కేటగిరీ, స్పెషల్ ప్రివిలేజెస్ ఉన్నాయండి. మీరు చూసారు, అందరికీ మీకు సీట్ తగ్గట్టుగా మీకు ఇస్తారండి. చూసారండి, అదిరిపోతుంది. రెండు కంపార్ట్మెంట్లు మాత్రమేనండి, అదిరిపోతుందండి. వ్యూ మటుకి నెక్స్ట్ వ్యూ గురించి ఈ కంపార్ట్మెంట్ వేస్తారండి. నాకైతే చాలా నచ్చేసిందండి. అందుకే నేను సెకండ్ టైం వెళ్తున్నానండి. ఇది నా ఫస్ట్ టైం కాదు, ఇది ఈ ఊరికి ఈ ట్రైన్లో నేను సెకండ్ టైం వెళ్తున్నానండి. చాలా బాగుంది. ఇది ఇప్పుడు ట్రైన్ ఇప్పుడే బయలుదేరింది కాబట్టి జనాలు ఎక్కువ లేరండి. చూసారండి, తినడానికైతే తినే సామాగ్రి పక్కాగా వచ్చేస్తుంది. జనరల్గా అన్ని ట్రైన్ లాగా ఈ ట్రైన్కి వచ్చేస్తుందండి. నేనైతే చనా మసాలా తీసుకున్నాను. కొంచెం కారం వేసి స్పైసీగా చేసి టమాటా, ఉల్లిపాయలు, నిమ్మకాయ పిండి ఇచ్చాడు నాకు. చాలా బాగుంది. చూసారు, చాలా బాగుంది. టేస్ట్ మట్టుకు పర్లేదండి, పర్లేదు. దీంతో పాటు మీకు అన్ని స్నాక్స్ వస్తాయి, బిస్కెట్లు, చిప్స్ లాంటివి వస్తూ ఉండండి. వ్యూ చూసారండి, ఇదే ట్రైన్ లోపల నుంచి కనపడే వ్యూ అండి. చూసారండి, ఈ లాస్ట్ కంపార్ట్మెంట్కి జనాలు కొంచెం కొంచెంగా వస్తున్నారండి. కొంచెం కొంచెంగా ఇంకా టైం అయిపోతే నెమ్మదిగా ఇది ఫుల్ అయిపోతుందండి. ఎందుకంటే ఇదే వ్యూ అండి. ఈ రెండు కంపార్ట్మెంట్లకి ఇదే మంచి వ్యూ అండి. లేటెస్ట్ వ్యూ చాలా బాగుంటుంది చూడడానికి. చూసారండి, జనాలు అయితే వచ్చారు, పోగేశారు. ఇది కంపార్ట్మెంట్ చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా, నీట్గా, గొడవలు లేకుండా, ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుందండి. ఎందుకంటే రేట్ ఎక్కువ కాబట్టి అందరూ ఎక్కరండి, అందరూ ఎక్కరు కాబట్టి పీస్ఫుల్గా నెమ్మదిగా ఉన్నదండి. ఇది నా సెకండ్ టైం, అదే చూస్తున్నారు వీడియోలో, అదే నేనండి. ఇది నా సెకండ్ టైం అండి. ఎంజాయ్ చేస్తున్నాను, పీస్ఫుల్గా ఉన్నది, గొడవలు లేకుండా, ఏ ప్రాబ్లం లేకుండా పీస్ఫుల్గా ఉన్నదండి.
పరిగెట్టు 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 పరిగెట్టు.
ఇదిగో చూసారండి, మొత్తానికి బొర్రా గుహలు వచ్చామండి. బొర్రా గుహలు రైల్వే స్టేషన్ దగ్గర చాలా మంది టాక్సీ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు వస్తారు. మీకు టాక్సీ కావాలన్నా, ఆటో కావాలన్నా మీరు ఇక్కడ నుంచి బుక్ చేసుకోవచ్చండి. ఇక్కడ నుంచి మీ బొర్రా గుహలు వాకింగ్ డిస్టెన్స్ అండి. వాకింగ్ నేను 10 నిమిషాలు వాకింగ్ చేస్తే బొర్రా గుహలు వచ్చేస్తుందండి. ఇది రైల్వే స్టేషన్ బొర్రా గుహలు మాత్రమేనండి, ఇది araku కాదండి. ఓయ్, araku ఇక్కడి నుంచి ఇంకో 1 అవర్ పట్టేస్తుందండి. ఇదే ట్రైన్ వెళ్తుంది araku. araku ఇంకా 1 అవర్ పట్టేస్తుందండి. కాకపోతే మీరు బొర్రా గుహలు చూడాలంటే ఇక్కడ దిగిపోవాలండి. ఇక్కడ నుంచి మీరు ఈ స్టేషన్ దగ్గర నుంచి 10 minutes walkable అండి. మధ్యలో మీకు రెస్టారెంట్స్ ఉంటాయి, తినాలనుకుంటే నేను తినాలని మీరు తినొచ్చు, స్నాక్స్ కొనాలని కొనుక్కోవచ్చండి. Thank you so much అండి. వన్ మోర్ టైం అండి. Have a great day.